డౌన్ చేస్తున్నా.
కృష్ణపట్నం పోర్ట్ ఏ విధంగా ప్రజలు కలలు కన్నటువంటి పోర్టు, దాని నుంచి వచ్చేటువంటి ఉద్యోగ అవకాశాలు పూర్తిగా మరి అవి అడుగంటాయి. ఎందుకంటే అదానికి పోర్టుని హ్యాండ్ ఓవర్ చేశారు. మరి ఈ పోర్టుని ఒక బల్క్ పోర్టుగా కన్వర్ట్ చేయటం మూలంగా ఉద్యోగ అవకాశాలు దాదాపుగా 12,000 ఉద్యోగ అవకాశాలు పడిపోయే అవకాశం ఉంది. తర్వాత కంటైనర్ టెర్మినల్ కూడాను పక్క రాష్ట్రానికి షిఫ్ట్ చేసే ప్రయత్నాలు జరుగుతున్నాయి. వీటన్నిటినీ ఆపి ఏదైతే ఈ పోర్టు కోసం తీసుకున్నటువంటి భూములు వాటిల్లో పరిశ్రమలు అభివృద్ధి చేయటం, పోర్టు సామర్థ్యాన్ని పూర్తిగా డెవలప్ చేయటం అనేది జరుగుతుంది. దాని ద్వారా మరి అనుకున్నట్టుగా కొన్ని వేల ఉద్యోగాలు క్రియేట్ చేయడానికి ప్రయత్నం జరుగుతుంది. తర్వాత చెన్నై బెంగళూరు ఇండస్ట్రియల్ కారిడోర్, ఈ కారిడోర్లో ఎంతో పొటెన్షియల్ ఉన్నది. నిజంగా ఈ కారిడోర్ని యువతి యువకుల ఉద్యోగ అవకాశాల కోసం డెడికేట్ చేసినట్లయితే కొన్ని లక్షల ఉద్యోగ అవకాశాలు వచ్చుండాయి. కాబట్టి దీని మీద అవసరమైతే పార్లమెంట్లో ఎన్నిసార్లైనా ఈ సబ్జెక్ట్ని రైజ్ చేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి, స్టేట్ గవర్నమెంట్ నుంచి కావాల్సినటువంటి సపోర్ట్ తీసుకొని ఇండస్ట్రియల్ కారిడోర్ని డెవలప్ చేసి ఉద్యోగ అవకాశాలని తీసుకొని రావటం జరుగుతుంది. తర్వాత మూడోది, nellore జిల్లాలో చిప్ ఆధారిత పరిశ్రమలు డెవలప్ చేసేదానికి అవకాశం ఉంది. దానికి సంబంధించినటువంటి మినరల్ మన దగ్గర ఉన్నది. దాని మీద ఏమాత్రం దృష్టి కేంద్రీకరించలేదు ప్రభుత్వాలు. దీని మీద దృష్టి కేంద్రీకరించి కావలసినటువంటి పరిజ్ఞానాన్ని తీసుకొని వచ్చి చిప్ బేస్డ్ ఇండస్ట్రీస్ ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేస్తాం. సిలికాన్ అండ్ మైకా కలిసి ఉన్నది మన దగ్గర, చాలా రేర్, అది వేరే జిల్లాలో లేదు ఇది. నాలుగోది, nellore జిల్లాలో కోల్డ్ స్టోరేజెస్, ఫుడ్ ప్రాసెసింగ్కి ట్రెమండస్ పొటెన్షియల్ ఉన్నది. వాటిని మరి పూర్తిగా హార్నెస్ చేయటం, తర్వాత అక్వా రంగాన్ని డెవలప్ చేయటానికి తీసుకోవాల్సినటువంటి చర్యలు, అక్వా రంగం ద్వారా ఏ విధంగా ఆర్థికంగా మన జిల్లా బాగుపడవచ్చు అనేది అన్ని మార్గాలు అన్వేషించి మరి ఆ దిశలో అడుగులు వేయటం. తర్వాత దుగ్గరాజపట్నం దగ్గర LNG దిగుమతి చేసేదానికి ఒక ప్రాజెక్టు రూపకల్పన చేశారు. దాని ద్వారా ఫెర్టిలైజర్ ఫ్యాక్టరీస్ అక్కడ వచ్చే అవకాశాలు ఉన్నాయి. కానీ అది ఆదిలోనే ఆ ప్రాజెక్టు ఆగిపోయి ఉన్నది. దాని మీద తప్పకుండా కృషి చేయడం జరుగుతుంది.
దాన్ని పూర్తి స్థాయికి తీసుకొని వచ్చి ఈ ఫెర్టిలైజర్ కంపెనీస్ కూడా అక్కడ ఏర్పాటు చేయడానికి ప్రయత్నాలు చేస్తాము. తర్వాత తమిళనాడులో అంబత్తూర్ ఇండస్ట్రియల్ జోన్ అనే జోన్ ఒకటి ఉన్నది. అక్కడ దాదాపుగా 5,000 పరిశ్రమలు ఉన్నాయి. కానీ పొల్యూషన్ సమస్య మూలంగా వాళ్ళందరూ మన దగ్గరికి వచ్చి రీలొకేట్ చేయాలనుకుంటున్నారు. నాయుడుపేట కానీ సూళ్ళూరుపేట కానీ ప్రభుత్వం స్థలం కనుక ఇస్తే ఆ పరిశ్రమలన్నిటి వచ్చేదానికి అవకాశం ఉంది. ఇటువంటి అవకాశాలను ఉపయోగించుకొని నాయుడుపేట, సూళ్ళూరుపేట ఏరియాలో పరిశ్రమలు అభివృద్ధి చేసి ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ పెంచుతాము.
ఎల్లవేళలా విజయం, ఎదురులేని పయనం. అవెన్యూస్ సీనియర్ సెకండరీ స్కూల్ 7 సంవత్సరాల అకాడమిక్ ఎక్సలెన్స్ అనుభవంతో ఎల్కేజీ నుండి గ్రేడ్ 11 వరకు అకాడమిక్ ఇయర్ ప్రారంభం. అనుభవజ్ఞులైన అధ్యాపకులచే విద్యా బోధన, విశాలమైన తరగతి గదులలో క్లాసుకి 30 మంది చొప్పున విద్యార్థుల సంఖ్య. Computer lab, science lab, maths lab, library, digital class rooms లాంటి మెరుగైన సౌకర్యాలతో విద్యా బోధన. ఎల్కేజీ నుండి గ్రేడ్ 11 వరకు అడ్మిషన్లు జరుగుచున్నవి. ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కలదు. Avenues senior secondary school.
Contact 9247007000.